కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు సభ పెడతా అంటే ఇంత భయం ఎందుకు వస్తున్నది? ఇంత భయం ఏంది? ఈ భయంతో ఏం చేయాలనుకుంటున్నారు? ఈ భయంతో వీళ్ళు చేసేది ఏంది? ఒకసారి తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించమని నేను చెప్తున్నా. గతంలో జరిగిన విషయం కానీ, ఇప్పుడు జరుగుతున్న విషయం కానీ, రేపు భవిష్యత్తులో జరిగేది కానీ, నల్గొండ సభ ఏంది మధ్యాహ్నం రెండు గంటలకు ఉంటుంది, లక్షలాదిగా తరలిరాండి. నేను ఏంది అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కాదు, తెలంగాణ వాదులందరికీ చెప్తా ఉన్నా. మీరు ఎవరెవరైతే సభకు పోతారో ఆ సభలో ప్రతి ఒక్కరూ కూడా మీ సోషల్ మీడియా అకౌంట్లను ఓపెన్ చేయండి, మీ ఫేస్బుక్లలో, ఇన్స్టాలలో లైవ్లు పెట్టండి, దాంతోపాటు వాట్సాప్లలో వీడియోలు పంపిస్తూనే ఉండండి. ఎందుకు అంటే రాష్ట్రానికి సంబంధించిన మీడియా కండ్లకు గంతలు కట్టే పరిస్థితి ఏర్పడింది. వాళ్ళందరినీ కూడా కేవలం కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మాత్రమే ఏంది అంటే చూపించే ప్రయత్నం చేయండి, కానీ కేసీఆర్ సభను ఎక్కడా కూడా కనిపించకుండా చెయ్యండి అంటూ కుట్రలు కుతంత్రాలు చేసిన పరిస్థితి కనబడుతుంది. నీ అందుకే చెప్తున్నా తెలంగాణ ప్రజలారా, దయచేసి మీరు ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే మన ప్రాంతం వాడే మనల్ని మోసం చేస్తే ఎట్లా అనే విషయాన్ని కూడా మీరు ఒక్కసారి ఆలోచించాలి. నేను అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. ఇగో చెలో నల్గొండ వెళ్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్తున్నా, ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకు లక్షలాదిగా వెళ్లే ప్రతి కార్యకర్త కూడా తమ యొక్క సోషల్ మీడియా అకౌంట్లలో పూర్తి స్థాయిలో అక్కడ జరిగే వాస్తవాలను తెలంగాణ ప్రజలకు తెలియజేయండి. ఎలాగో మీ పక్కన ఇప్పటి వరకు శాటిలైట్ ఛానల్ కానీ ఇతరత్ర ఏదీ లేకుండా అయిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకు అంటే ఎక్కడికక్కడ కూడా కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళిర్రు, ఆ కాళేశ్వరం ప్రాజెక్టును మాత్రమే చూపించమని హుకుం జారీ చేసిర్రట. ఈరోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు మద్దతుగా నిలిచేదెవడు, మద్దతుగా నిలబడేదెవరు, కష్టకాలంలో కేసీఆర్ వెనక దన్నుండి నడిచేదెవరు? ఉద్యమ నేతను కాపాడుకుందామా, బీఆర్ఎస్ పార్టీకి భరోసానిద్దామా, తెలంగాణ ప్రాంతంలో మరొక యుద్ధాన్ని మొదలు పెడదామా? ఇది మీ చేతిలోనే ఉంది. ఎందుకు మొదలు పెట్టాలి రంజిత్ అన్న, నువ్వు ఇంత చెప్తున్నావు కదా, అంత అవసరం ఏమున్నది అని అనొచ్చు. సరే, తెలంగాణకు సంబంధించి ఇంత అవసరం ఏమున్నది అంటే ఇగో చెప్తా ఇనుర్రి.